హలో అండి, అందరికీ నమస్కారం. మాపల్లి రుచులు ఛానల్కి స్వాగతం. ఈరోజు ఒక స్పెషల్ రెసిపీ చేస్తున్నాను. ఈ వెజిటేబుల్ అందరికీ తెలియదు అనుకుంటున్నాను, కొంతమందికి తెలుస్తుంది. ఆ వెజిటేబుల్ పేరు వచ్చేసి tammakayalu. ఈ tammakayalu తీగజాతికి సంబంధించినవి, పాదులాగా వస్తుంది ఇది. ఈ తమ్మకాయలతో చేసిన ఫ్రై చాలా బాగుంటుంది. అన్నంలోకే కాదండి, చపాతీ పుల్కాలో కూడా తినొచ్చు, అంత బాగుంటుంది. మరి ఇలాంటి రెసిపీ ఎలా చేయాలో ఇప్పుడు చెప్తాను. ముందుగా ఒక పావు కిలో tammakayalu తీసుకున్నాను. నేను వెయిట్లో చెప్తున్నానండి మీకు. అవి కట్టలు కట్టించారు, రెండు కట్టలుగా తీసుకొచ్చారనమాట. బయటకు ఉన్నాయి కాబట్టి కొంచెం ఉప్పేసి నీళ్ళల్లో నానబెట్టుకుని కడుక్కొని కట్ చేసుకోవాలి. ఇవి ముదిరిపోతే కూర వండుకోవడానికి పనికిరావండి, లేతగా ఉన్నప్పుడే వండుకోవాలి. ముదిరితే కనుక పీచు వచ్చేసి పైన రేకుల్లాగా లేచిపోతుంది, కూరకు అస్సలు బాగోదు అది. అలాంటివి తీసి పక్కన పెట్టేసేసుకోవాలి. నేను ఇప్పుడు కట్ చేసుకున్న వాటిల్లో ఒకటి వచ్చింది అట్లా నాకు ముదురుగా, అది తీసి పక్కన పెట్టేసేసి మిగతా కట్ చేసుకున్నాను. ఎంత లేతగా ఉంటే అంత టేస్టీగా ఉంటుంది కర్రీ. ఈ కర్రీ ఫ్రై అన్నాను కదా అని డ్రైగా ఉండదండి. ఈ కర్రీలో వేసే కారపొడితోని కర్రీ టేస్ట్ వస్తుంది. చూస్తున్నారు కదా నేను ఎలా కట్ చేస్తున్నాను, అలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. నేను వీటిని ఉడకబెట్టకుండానే ఫ్రై చేస్తున్నాను. ఉడకబెట్టైనా చేసుకోవచ్చు, ఉడకబెట్టకుండానే చేసుకోవచ్చు. ఉడకబెట్టకుండా చేసినప్పుడు ఎలా ఫ్రై చేస్తే త్వరగా ఫ్రై అవుతాయి చెప్తాను. చూస్తున్నారు కదా పీచు ఎలా వచ్చిందో. అవన్నీ తీసేసి శుభ్రం చేసేసి మొత్తం కట్ చేసి పెట్టుకున్నాను పక్కన. నేను పీచు చూపించాను కదండి, ఆ పీచు నీట్గా తీసుకోకపోతే కనుక మనం తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతుంది, బాగోదు. ఇప్పుడు ఆ ముక్కలకు తగ్గట్టుగా రెండు ఉల్లిపాయలు తీసుకుని కట్ చేసుకుంటున్నాను సన్నగా. ముక్కల్ని ఉడకబెట్టి తీసుకుంటే ఒక పాయని సరిపోతుంది. నేను పచ్చి తీసుకున్నాను కాబట్టి రెండు ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు కూడా కట్ చేసుకున్న తర్వాత వేరుశనగ గుళ్ళు వేసి వేయించుకుంటున్నానండి పాన్లో. ఇవన్నీ అక్కర్లేదు కూరకి, కొంచెం తీసుకుంటాను నేను. ఇలా వేయించి చల్లారబెట్టి డబ్బాలో పెట్టుకుంటే ఎక్కువ రోజులు ఉంటాయండి పాడవకుండా. వీటిలో గుప్పుడు పల్లీలు తీసుకుని కారపొడి చేసుకోవాలి. పల్లీలు ఫ్రై అయిపోయినాయి, అవి పక్కన పెట్టేసుకుని అదే పాన్లో oil వేసుకుని oil వేడైన తర్వాత తాలింపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చిశనగపప్పు వేసి వేయించుకోవాలి. ఇంగువ మీకు ఇష్టం ఉంటే వేసుకోండి అండి, తాలింపుల్లో బాగుంటుంది వేసుకుంటే. నేనైతే వేస్తాను, వీడియోలు చూపించలేదు నేను. దినుసులు ఫ్రై అయిపోయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. కొంచెం మగ్గిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేయించుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న తమ్మకాయ ముక్కలు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. tammakayalu పచ్చి వేసి ఫ్రై చేసినప్పుడు ఉల్లిపాయ బాగా మగ్గకూడదండి. ఇలా సగం మగ్గిన తర్వాత తమ్మకాయ ముక్కలు వేసేసుకుంటే బాగా మగ్గుతాయి అన్నమాట.
ఉల్లిపాయ సాంతం మగ్గిపోయిన తర్వాత వేసామనుకోండి సరిగ్గా ఉడకవు ఇవి. ఇప్పుడు అనుకోండి ఉల్లిపాయలో తేమ ఉంటుంది కాబట్టి కొంచెం ఉప్పు పసుపు వేసి మగ్గించుకుంటే త్వరగా మగ్గిపోతాయి. తమ్మకాయ ముక్కలు వేసిన తర్వాత బాగా కలుపుకుని కొంచెంసేపు మూత పెట్టి మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇలా కొంచెంసేపు ఫ్రై అయిన తర్వాత కూర సరిపడా ఉప్పు పసుపు వేసి ఫ్రై చేసుకోవాలి. ఉప్పు పసుపు వేసిన తర్వాత కొంచెంసేపు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇప్పుడు ఈ కూరలోకి వేసే కారం ఎలా చేసుకోవాలో చెప్తాను. పల్లీలు వేయించుకుని చూపించాను కదండి. మీకు ఎక్కువ కావాలంటే కారపొడి ఎక్కువ వేసుకోండి. నేనైతే ఇప్పుడు తీసుకున్నాను. కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చి తీసుకుని వెల్లుల్లి, జీలకర్ర, పచ్చిశనగపప్పు, నువ్వులు, పల్లీలు వేసుకుని కారపొడి చేసుకోవాలి. ఎండు కొబ్బరి ఉన్న ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చండి. కారపొడి చాలా బాగుంటుంది. నాకు ఆల్రెడీ చేసిన కారపొడి ఉంది, అందుకే నేను చూపించలేదు చేయటం. తమ్మకాయ ముక్కలు చక్కగా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇందులో కారపొడి వేసుకుని కలుపుకోవాలి. ఇలాంటి కూరలు తినడం వల్ల కూరగాయల్లో ఉండే పీచు పదార్థం, పప్పుల్లో ఉండే ప్రోటీన్స్ రెండు కూడా మన ఆరోగ్యానికి చాలా ఉపయోగపడతాయి. నేను కారపొడిలో మిర్చి తక్కువ వేసుకున్నాను. ఇప్పుడు ఒక స్పూన్ కారం వేసుకుని కలుపుకుంటున్నాను. పప్పుల పొడి వేసిన తర్వాత ఉప్పు కారం చూసి సరిపోకపోతే దాన్ని బట్టి ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. కారం వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుని లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో సింపుల్గా టేస్టీగా ఉండే తమ్మకాయల ఫ్రై రెడీ అయిపోయింది. పప్పుల పొడి వేయటం వల్ల కూర టేస్ట్ పెరుగుతుందండి. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా పల్లె రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.